Hello everyone, welcome to my channel. ఈరోజైతే మన వీడియోలో పెద్ద లాంగ్ ఫ్రాక్ అండి. ఇదైతే ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా. ఇదైతే ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలనేసి మీకైతే వివరించి క్లియర్గా నీట్గా అర్థమయ్యేలాగైతే చెప్తానండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు మళ్ళీ మెసేజ్ చేయండి, కామెంట్ పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా కట్ చేయాలనేది అయితే మీరు ఫస్ట్ చూడండి. ఇదైతే శారీ, ప్లెయిన్ శారీ, ఇట్లా లైన్స్ ఉండే శారీ అయితే తీసుకున్నారండి. ఇదైతే దాదాపు ఒక 5 మీటర్స్ ఉంది. 5 మీటర్స్ ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా అయితే ఇప్పుడు మనం కట్ చేస్తున్నాము. దీనికి లైనింగు 3 మీటర్స్ తీసుకున్నానండి. కింద బాటమ్ పార్ట్ కోసం, బాటమ్ పార్ట్కి లైనింగ్ 3 మీటర్స్, అలాగే పైన బాడీ పార్ట్ కోసం నెట్ క్లాత్ అండి. నెట్ క్లాత్ పైన ఈ విధంగా డిజైన్ వచ్చింది. ఇదైతే 1 మీటర్ నెట్ క్లాత్ అయితే తీసుకున్నాను. తర్వాత లైనింగ్ కూడా 1 మీటర్ తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. బాడీకి ఎంత కావాలనేసి హ్యాండ్స్కి సపరేట్గా తీసి బాడీ కోసం నేను కట్ చేసుకున్నాను. ఈ ఫ్రాక్ వచ్చేసరికి 48 సైజ్ ఫ్రాక్ అండి. ఇదైతే 48 చెస్ట్ లూజ్ ఉన్న ఫ్రాక్ అండి. ఎలా కట్ చేయాలా, ఎలా కుట్టాలనేసి మీకు సింపుల్ ప్రాసెస్లో మీకు అర్థమయ్యేలాగా చిన్న చిన్న టిప్స్తో అయితే నేనైతే ఈరోజు క్లియర్గా చెప్తాను. ఎక్కడ కట్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి, మీకు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఇది వచ్చేసి ఎగస్ట్రా క్లాత్, మనం లూజు ఉంటుంది కదా హెచ్చు తగ్గులు అనేది, నేను ఇక్కడ వరకు అయితే మార్కింగ్ చేశాను. ఇది ఎగస్ట్రా కట్ చేసి పక్కన పడేసేది. తర్వాత వచ్చేసరికి దీన్ని ఇప్పుడు మనకి షోల్డర్ దగ్గర నుంచి కింద పాదాల వరకు ఎంత పొడవు అనేసి ఫ్రాకు చూడండి. ఎంత పొడవు ఉందంటే మనకి ఫ్రాక్ వచ్చేసరికి 54 ఇంచెస్ ఉంది. మనకి భుజము దగ్గర నుంచి కింద ఫ్రాకు ఎంత ఉందని మెజర్మెంట్ చెప్తున్నాను. 54 ఉంది, 54 ఇంచులు ఉందండి. ఇప్పుడు దీనికి బాడీ పార్ట్ కోసం నేను 15 ఇంచులు అయితే తీసుకున్నాను. దీనికోసం అనేసి ఇప్పుడు 48 ఉంది కదా చెస్ట్ లూజు, ఇలాంటి వాళ్ళకి కొంచెం పెద్ద సైజు ఉంటుంది కాబట్టి మనం 15 ఇంచులు తీసుకున్నానండి. 15 ఇంచుల పొడవు అయితే బాడీ పార్ట్కి కొంచెం కరెక్ట్గా సరిపోతుంది. అదే మీడియం సైజు ఉండే వాళ్ళకి 14, కొంచెం చిన్న సైజు ఉండే వాళ్ళకైతే 13 అయితే సరిపోతుంది. అలాగే హాఫ్ ఇంచు నేను 15.5 ఇంచు దగ్గర మార్కింగ్ చేసి ఇట్లా షోల్డర్ పొడవు పెట్టాను. ఇది వచ్చేసరికి షోల్డర్ దగ్గర మనం 6.5 ఇంచు దగ్గర మార్కింగ్ చేశాను. అలాగే ఆర్మ్ హోల్ కూడా 6.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇది చిన్న బాక్స్ అనేది మనకి వచ్చింది కదా, ఈ చిన్న బాక్స్కి స్ట్రైట్ లైన్ వేసి మనము దీన్ని క్రాస్ అనేది అంటే రౌండ్ అనేది మనం ఎలా మార్కింగ్ చేయాలో చూడండి. ఇప్పుడు 3.5 తీసుకుని మూడు మార్కుల దగ్గర 6.5 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ చేసాం కదా ఆర్మ్ హోల్కి, దాంట్లో సగం 3 ఇంచుల దగ్గర అయితే ఒక మధ్యలో మార్క్ ఇవ్వండి. ఇట్లా 1 ఇంచ్ పెట్టుకొని ఈ విధంగా రౌండ్ గీసారంటే కరెక్ట్గా కరువు షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. చూడండి, నేను మార్కింగ్ చేశాను కదా ఆ విధంగా. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసరికి మనకి 48 ఉంది కదా. చెస్ట్ లూజ్ అనేది మనం ఏ విధంగా 4 భాగాలు చేయాలో మీకు ఈజీ ప్రాసెస్ చెప్తాను చూడండి. ఈ 48 మార్క్ మా ఇంచుల దగ్గర నుంచి ఒకటి అంటే టేపు స్టార్టింగ్ నుంచి పెట్టి ఇట్లా 4 మడతలు వేశారంటే ఇప్పుడు మనం ఎలాగైతే క్లాత్ని 4 మడతలు వేసామో అలాగే టేపును కూడా 4 మడతలు వేసామంటే కరెక్ట్ మెజర్మెంట్ మనకు వచ్చేస్తుంది. అంటే తెలియని వాళ్ళకి, లేదంటే డివైడెడ్ బై చేసుకున్నారంటే సరిపోతుంది. ఇది ఈజీగా అర్థమయ్యేది అనుకునేసి నేను ఈ విధంగా అయితే చెప్పాను. అలాగే 1.5 ఇంచు నేను ఖర్చు కోసం వదిలేసానండి. మనకి కుట్లు వేసుకునేదానికి, లూజ్ కుట్లు వేసుకునేదానికి 1.5 ఇంచు దగ్గర మార్కింగ్ చేశాను ఈ విధంగా. అలాగే ఇప్పుడు వచ్చేసరికి నడుము లూజ్ అండి. నడుము లూజ్ వచ్చేసరికి 42 నడుము లూజ్ ఉంది ఈ కస్టమరు. ఎలాంటి వాళ్ళకైనా నేను ఈ కొలతలు ఎవరికైనా సరే 48 చెస్ట్ లూజ్ ఉండే వాళ్ళకి ఈ కొలతలు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసరికి 1 ఇంచ్ దగ్గర నేను దీన్ని దేనికి మనం ఈ విధంగా మనము మార్కింగ్ చేశాను 1 ఇంచ్ డాట్స్ కోసం. అలాగే నడుము దగ్గర కుట్ల లూజు కోసం అనేసి 1.5 ఇంచు పైన ఏ విధంగా అయితే చేసామో అలాగే నడుము దగ్గర కూడా ఇదే విధంగా మార్కింగ్ వేశాను చూడండి. ఇప్పుడైతే 2.5 ఇంచు దగ్గర నెక్ లూజు 2.5 ఇంచు దగ్గర మార్కింగ్ అయితే వేశానండి. కరెక్ట్గా చూడండి, 2.5 దగ్గర అయితే మార్కింగ్ వేశాను. ఇప్పుడు వచ్చేసరికి 6 ఇంచుల దగ్గర మార్కింగ్ వేశాను. ఇదైతే నెక్ కోసం, ఫ్రంట్ నెక్ కోసం ఈ విధంగా అయితే మార్క్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా చిన్న బాక్స్ అనేది ఫామ్ అయింది కదా, ఇది తర్వాత అయితే కట్ చేద్దాము. ఇప్పుడు కట్ చేయకండి, మనము కుట్టేటప్పుడు దీన్ని అయితే కట్ చేసుకుందాము. ఊరికే మీకు చూపించాలనేసి జస్ట్ అట్లా మార్కింగ్ వేశాను నెక్ పార్ట్. ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ దగ్గర ఈ విధంగా కట్ చేసుకుందాము. ఇట్లా కట్ చేసుకున్న తర్వాతనే సరిపోతుందండి. మనం నెక్ ముందుగానే అయితే కట్ చేయకండి, ఎవరు కట్ చేయొద్దండి. ముందే నెక్కి అయితే కట్ చేయొద్దు, తర్వాత కట్ చేసుకుందాం. ఇప్పుడు వేస్ట్ క్లాత్ అనేది తీసి పక్కన పడేసాను కదా, అది జస్ట్ వీరికి వేస్ట్ క్లాత్ అనమాట. తర్వాత 1 ఇంచ్ దగ్గర ఇప్పుడు ఈ విధంగా కరో షేప్లో కట్ చేసామంటే నడుం దగ్గర ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి, లూజ్ అనేది రాదు, మడతలు అనేది అస్సలు రాదండి నడుము దగ్గర. ఈ టిప్ అనేది పాటించండి. ఇట్లా క్రాస్గా వచ్చిందంటే సరిపోతుంది. చూసారా, నేను 1 ఇంచ్ దగ్గర ఎట్లా ఏ విధంగా క్రాస్ తీసానో అలా తీసారంటే నడుము దగ్గర ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. తర్వాత రెండు జాయింట్ ఉన్నాయి కదా, దీన్ని అయితే ఇట్లా కట్ చేసేద్దాము. ఆల్మోస్ట్ అయితే ఇది ఫ్రంట్ బ్యాక్ అన్నమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్కి ఇట్లా లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా తీయాలండి ఫ్రంట్ దానికి. ఇప్పుడు 48 కట్ చేసాం కదా, మనకి చెస్ట్ బాగా పెద్దదిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈ విధంగా కట్ చేశారంటే లూజ్ అనేది రాకుండా కరెక్ట్గా మడతలు అనేది రాకుండా కరెక్ట్గా సరిపోతుంది. మనం బ్లౌజ్కి ఎలా అయితే తీస్తామో లోత్ అనేది సేమ్ అలాగే దీనికి కూడా తీస్తే సరిపోతుంది. ఇప్పుడైతే లైనింగ్ మెయిన్ క్లాత్ పైన పెట్టి కొంచెం ఎక్కువగా కట్ చేసామంటే కుట్టేటప్పుడు అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసి అలాగే సేమ్ అదే విధంగా సర్దుకొని నిదానంగా జారిపోతుందండి, జారిపోకుండా నిదానంగా ఈ విధంగా అయితే ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేసాము. చూడండి, ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి మనం హ్యాండ్స్ వచ్చేసరికి ఇది ఫుల్ హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవచ్చు. మనకైతే 48 బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్కి సరిపోలేదు క్లాత్, అందుకనేసి మనం షార్ట్ హ్యాండ్స్ పెట్టేస్తున్నాను. షార్ట్ హ్యాండ్స్ కోసం నేను 7.5 ఇంచు అయితే తీసుకున్నానండి. షార్ట్ హ్యాండ్స్ కోసం 7.5 ఇంచుల దగ్గర నేను అయితే చిన్న హ్యాండ్స్ తీసుకున్నాను. పెద్ద హ్యాండ్స్ పెట్టినా అంటే ఎల్బో హ్యాండ్స్ పెడితే చాలా బాగుంటుంది. క్లాత్ సరిపోలేదు కాబట్టి 7.5 ఇంచెస్ పెట్టాను. చూడండి, 7.5 ఇంచెస్ దగ్గర ఇట్లా మార్క్ చేసి ఇప్పుడు మనకు అటు సైడ్ కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ పడుతుంది, మనం జాయింట్లు వేసుకుందాం తర్వాత అని. ఇప్పుడైతే ఈ విధంగా చిన్న పీసులు అనేది సైడ్ హెచ్చు తగ్గులు అనేది కట్ చేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయింది. చూడండి, 7.5 ఇంచెస్ హ్యాండ్స్ తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు బాడీ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు బాటమ్ పార్ట్కి వచ్చేయండి. ఇదైతే శారీ 4 మడతలు పెట్టి మన వైపుకు ఉండేలాగా చూపిస్తున్నా, అంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాలనేసి నేను నిదానంగా చూపిస్తున్నాను. దగ్గరికి ఇట్లా హెచ్చు తగ్గులు నిదానంగా తీసుకోండి, లేకపోతే కటింగ్లో క్రాస్ అనేది వచ్చేస్తుంది. సర్దుకొని నిదానంగా 4 మడతలు అయితే పెట్టాను నేను. ఇప్పుడు మన వైపుకు ఉండేలాగా మడతలు పెట్టుకొని ఈ విధంగా అయితే కట్ చేయాలి. చూడండి, మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పాను కదా ఫ్రెండ్ ఫస్టే.
ఇట్లా అయితే మనము కట్ చేయాలి. నడుం లూజ్ వచ్చేసరికి ఇప్పుడు 7 ఇంచుల దగ్గర ఈ విధంగా అయితే చూడండి మార్క్ చేశాను. ఇప్పుడు మనకు 42 ఇంచెస్ కదా, 42 ఇంచెస్ నడుం కొలత కాబట్టి దాన్ని 4 భాగాలు వేసుకుంటే ఈ కొలత అనేది మనకైతే వస్తుందండి. చూడండి, ఈ విధంగా రౌండ్గా అయితే నేనైతే తీసుకొని ఇప్పుడు ఇటు సైడ్ 7.5, ఇటు సైడ్ 7.5 ఇంచెస్ పెట్టి ఇట్లా రౌండ్ కొలత పెట్టేసరికి కరెక్ట్గా మనకి 10 ఇంచులు వచ్చేసిందండి. ఇదైతే మనకు సాగుతుంది కదా, అప్పుడు కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఆ 2 ఇంచెస్ కూడా దగ్గర దగ్గర నేను 40 ఇంచెస్ తీసుకున్నానండి రౌండ్. ఇది మనం కుట్టేటప్పటికి ఆ 2 ఇంచెస్ కూడా సరిపోతుంది. ఇప్పుడు బాడీ పార్ట్ కోసం నేను 38 ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేశానండి. ఇది బాటమ్ పార్ట్కి కింద 38 ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేశాను. చూడండి, ఈ సర్కిల్ దగ్గర నుంచి మన కుడు చేతి నుంచి ఎడం వైపుకి ఎడం చేతి దగ్గర ఇట్లా ఈ విధంగా అయితే కొలత పెట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా క్లియర్గా అర్థమయ్యేలాగైతే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మనం పైన సర్కిల్ నుంచి కింద సర్కిల్కి 38 ఇంచెస్ పెట్టుకొని ఈ విధంగా అయితే మొత్తం కట్ చేసేయాలి. చూడండి, మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అదంతా అయితే కింద సర్కిల్ కట్ చేశాను. ఇప్పుడు తర్వాత పై సర్కిల్ కూడా కట్ చేసాను. చూడండి, సర్కిల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు సేమ్ మనం ఏ విధంగా అయితే మెయిన్ క్లాత్ కట్ చేసామో అదే విధంగా క్రాస్ పెట్టి ఇప్పుడు లైనింగ్ కూడా కట్ చేసేయండి. చూడండి, నేను సేమ్ అలాగే కట్ చేసేసాను. ఇప్పుడు మనమైతే స్టిచ్చింగ్ అయితే కుట్టేద్దామండి. ఎలా కుట్టాలనేది క్లియర్గా చూడండి. ఇప్పుడైతే మనము షోల్డర్కి 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. నెక్ కొలత వచ్చేసరికి 6.5 ఇంచెస్ అండి. 6.5 ఇంచు పొడవు ఉంటుంది. నెక్ పొడవు 6.5 ఇంచెస్ దగ్గర డీప్ నెక్గా మార్క్ చేశానండి. అంత డీప్ కాదు, మీడియంగా ఉంది నెక్. ఇంకా డీప్ అంటే 7.5 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. 48 సైజ్ వాళ్ళకి 7.5 ఇంచెస్ డీప్ అయితే సరిపోతుందండి. మీడియం సైజ్ ఇది 48, కానీ ఈ కస్టమరు కొంచెం పైకే పెట్టమన్నారనేసి ఇలా పెట్టాను. ఇది వచ్చేసరికి నేను నెట్ క్లాత్కి సాటిన్ జాయిన్ చేసి పెట్టానండి. దానిపైన నేను లైనింగ్ అయితే పెట్టాను. చూడండి, రౌండ్ నెక్కి సాటిన్ వేస్తే షైనింగ్ ఉంటుంది కదా బాగా. నెట్ క్లాత్ పైన లైనింగ్ రెండు కుట్టేస్తే షైనింగ్ రాదు, అలాగే వేసుకుంటే కూడా గట్టిగా ఉండదండి. దాని కింద సాటిన్ క్లాత్ వేస్తే లుక్ అనేది అదిరిపోతుంది. చూడండి, నేను సాటిన్ వేసిన తర్వాత ఎంత షైనింగ్ ఉందో కదా, అసలైతే చాలా లుక్ వస్తుంది సాటిన్ క్లాత్ వేస్తే. నెట్ క్లాత్ కింద సేమ్ కలర్ వేయాలి.
లేకపోతే అది దెబ్బ కొట్టేస్తుందండి, అసలు చూసేదానికి బాగానే ఉండదు. ఈ విధంగా పిన్స్, సేఫ్టీ పిన్స్ పెట్టి రౌండ్ నెక్ అయితే కట్ చేసి మనమైతే కుట్టేసాం కదా. ఇప్పుడు దీన్ని రివర్స్ తిప్పి అంచులు చిన్నగా లైట్గా సన్నగా దానిపైనే కుట్టి వేశారంటే రౌండ్ నెక్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. చూపిస్తాను చూడండి ఎలా తిరిగింది అనేది, చాలా బాగా వచ్చింది. తర్వాత ఈ లైనింగ్ మనం సాటిన్ నెట్ రెండు జాయిన్ చేసిన క్లాత్ ఉంటుందో ఆ రెండింటిని మొత్తం అవుట్లైన్స్ వేసేయాలి. మొత్తం అవుట్లైన్స్ వేస్తున్నాను చూడండి. ఈ విధంగా అవుట్లైన్స్ వేసి ఎగస్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయండి. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటా నిదానంగా ఉంటే క్లియర్గా నీట్గా ఉంటుంది చూసేదానికి కూడా, మీకు కూడా చిరాగ్గా అడ్డంగా అనేది రాదు. ఎప్పుడు కుట్టింది కుట్టినట్టు కట్ చేసేయండి ఎగస్ట్రా క్లాత్లంతా. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి పట్టి ఒక 4 ఇంచెస్ దాకా, 4 ఇంచెస్ పొడవు దాకా నేనైతే డాట్స్ అయితే వేశాను వెనక పార్ట్కి. చూడండి రౌండ్ అనేది ఎంత క్లియర్గా నీట్గా ఉందో, మరీ డీప్గా లేదు, మరీ అంత చిన్నది లేదు, మీడియం సైజులో అయితే నేను రౌండ్ అయితే వేశాను. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్కి వచ్చేద్దాము. 48 బ్లౌజ్ సైజ్ అని చెప్పాను కదా, గుర్తుపెట్టుకోండి. ఇది హెవీ చెస్ట్ వాళ్ళకండి ఇదైతే. నెక్స్ట్ బాడీ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి వచ్చాము కదా మనము. ఫ్రంట్ పార్ట్కి ఇప్పుడు క్యాన్వాష్ అనేది తీసుకున్నాను నేను. ఈ విధంగా క్యాన్వాష్ 6 ఇంచుల దగ్గర మార్కింగ్ వేశాను. పొడవు వచ్చేసరికి 6 ఇంచులు, వెడల్పు వచ్చేసరికి 2.5 ఇంచెస్ దగ్గర ఈ విధంగా చిన్న బాక్స్ అయితే మార్కింగ్ చేసి ఇట్లా చిన్న షేప్ అనేది ఇచ్చానండి. ఇట్లా లీఫ్ షేప్, ఆకు మోడల్ అంటారు కదా, ఇట్లా ఈ విధంగా ఆకు మోడల్తో చిన్న లీఫ్ షేప్ అయితే ఇచ్చాను. దండ షేప్ కూడా అంటారు. ఇట్లా 1 ఇంచు దాకా ఈ విధంగా మడత పెట్టుకునేదానికనేసి 1 ఇంచు దాకా గ్యాప్ ఇచ్చి కట్ చేయండి. నేను ఏ విధంగా క్లియర్గా చూపిస్తున్నానో అలాగే కట్ చేయండి. చూడండి షేప్ అనేది మీకు తెలుస్తుంది. ఇంకా దీనిపైన ఇప్పుడు తెలుస్తుంది చూడండి షేపు. ఇప్పుడు సాటిన్ క్లాత్ పైన పెట్టానండి. ఇది ఐరన్ చేసుకొని కుట్టారంటే ఇంకా పర్ఫెక్ట్గా కదలకుండా ఉంటుంది. నేనైతే పిన్స్ పెట్టి కుడుతున్నాను కదలకుండా. మీరు ఖచ్చితంగా పిన్స్ కానీ లేదా ఐరన్ కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాలి, లేకపోతే షేప్ అనేది పోతుందండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇటు సైడ్ కూడా మనము చివర లాస్ట్లో చివరన ఇట్లా కుట్లు అయితే వేసుకోవాలి. చూసారా ఏ విధంగా అయితే కుట్లు వేస్తున్నానో. ఇట్లా వేసిన దాన్ని ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ మొత్తం కట్ చేయకండి.
ఒక పాదం పైన వదులుకొని కట్ చేయాలి. ఎందుకంటే ఇది మనం దీన్ని మొత్తం ఇట్లా లోపలికి చూడండి, ఈ విధంగా లోపలికి మడత పెట్టి దీన్ని అయితే పాదం పైన కుట్టేయాలి. మిషన్ పైన లైట్గా ఒక పాదం మందం పైన కుట్టేయాలి. ఇదైతే హెమ్మింగ్ కోసం, లోపలికి వదిలేసే దానికోసము, చూసేదానికి నీట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే కుట్టేయాలి. మొత్తం రౌండ్ మొత్తం వచ్చేసింది చూసారా, కుట్టేశాను. తర్వాత ఈ షేప్ని ఎత్తి మనం ఆల్రెడీ లైనింగు, సాటిన్, నెట్ మూడు జాయింట్ చేసి పెట్టాను. నేను ఫ్రంట్ నెక్ ఎక్కడా కట్ చేయలేదు చూడండి, ఓన్లీ పేపర్ క్యాన్వాస్ పైనే నేను నెక్ అనేది కట్ చేశాను. ఇది జరిగిపోకుండా సెంటర్లోకి అయితే ఫస్ట్ కుట్టు వేయండి. చూడండి, జరిగిపోలేదు ఎక్కడ. ఈ విధంగా సెంటర్లోకి కుట్టు వేసామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, వచ్చేసిందా. తర్వాత ఇప్పుడు అసలైన నెక్ ఇప్పుడు ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ నెక్ షేప్ మనం ఎక్కడైతే ఇచ్చామో దాని పక్కనే ఒక పాదం మందంతో దానిపైనే చూడండి ఒక పాదం మందంతో అయితే కుట్టు వేస్తున్నాను క్లియర్గా. ఈ విధంగా వేసిన దాన్ని కుట్టు పక్కన అయితే కట్ చేయొద్దండి, అదైతే మళ్ళా కుట్టుకునే ప్రాసెస్ అయితే ఉంటుంది. అందుకనేసి కొంచెం పక్కనే ఇట్లా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేద్దామండి. చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసిన తర్వాత దీని నెక్ని చిన్నగా ఇట్లా రివర్స్ రిటర్న్ తిప్పండి బ్యాక్ సైడ్కి. బ్యాక్ సైడ్ తిప్పి దానిపైనే ఒక చిన్న కుట్టు అనేది వేసామంటే చూడండి, చిన్నగా ఒక పాదం మందం కన్నా ఇంకా చిన్నగా ఒక 2 పాయింట్స్ అంటాం కదా, అట్లా అట్లా వేశారంటే నెక్ పైనే అంబడే రావాలి కుట్టు అనేది, లేకపోతే అది లుక్ అనేది అస్సలు కనిపించదు. ఈ నెట్ క్లాత్ కదా, సాటిన్ అంతా బాగా రిచ్గా వేసాం కదా మనము, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా పక్కనే దానిపైన నేను కుట్టు వేసాను చూడండి, గమనించండి. ఆ విధంగా వేస్తే లుక్ అనేది బాగా వస్తుంది నెక్. నెక్స్ట్ ఈ విధంగా షోల్డర్ ఒక దానిపైన ఒకటి పెట్టేసి మనం back part front part shoulder join చేసాము. చూడండి, రెండు జాయింట్ చేసాం కదా, ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది. బ్యాక్ నెక్ చూసారా చాలా బాగా వచ్చింది. ఇట్లా ఫ్రంట్ నెక్ కూడా ఓకే, లీఫ్ షేపు రౌండ్ ఇవ్వకుండా ఇలా అయితే ఇచ్చేసాను. తర్వాత హ్యాండ్స్ సాటిన్ అలాగే నెట్ జాయింట్ చేసి దానిపైన లైనింగ్ పెట్టానండి. ఇది 7.5 ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ వేసాను హ్యాండ్స్కి. నేను ఆల్రెడీ చెప్పాను ముందుగానే, మళ్ళీ కూడా చెప్తున్నానండి. ఈ విధంగా ముందు ఈ రెండు ఈ విధంగా జాయింట్ వేసి లైనింగ్ని ఇటు సైడ్కి తిప్పి లైనింగ్ పైన కుట్టు వేయాలి, మెయిన్ క్లాత్ పైన కాదు. లైనింగ్ పైన చివరన, లైనింగ్ చివరిలో ఈ విధంగా జాయింట్ వేసామంటే మడత అనేది కరెక్ట్గా అట్లా మనము ఏ విధంగా అయితే ఎలా మడత పెడితే సేమ్ అలాగే ఉండిపోతుంది అన్నమాట. లైనింగ్ పైన వేయాలి కుట్టు అనేది, మెయిన్ క్లాత్ పైన వేయకూడదు. ఇప్పుడు రివర్స్ తిప్పి మెయిన్ క్లాత్ పైన కుట్టు పడుతుంది. చూసారా, నేను నెక్ ఇప్పుడు నెక్ ఎలా అయితే పర్ఫెక్ట్గా వచ్చిందో హ్యాండ్స్ కూడా అలాగే పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది. చూసారా, హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్కి అయితే జాయిన్ చేసేద్దాము. మనం ఎక్కడైతే టక్స్ అయితే ఇచ్చున్నామో ఆ విధంగానే షోల్డర్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ పెట్టుకోవాలి. మనం టక్స్ ఇచ్చాం కదా, చిన్న చిన్న టక్స్ ఫ్రంట్లో లైనింగ్ అవి కట్ చేసేటప్పుడు టక్స్ ఇస్తాం కదా పైన షోల్డర్ దగ్గర, అది కరెక్ట్గా షోల్డర్ దగ్గరే వచ్చేయాలి. ఇటు సైడ్ అటు సైడు జాయిన్ చేయాలి. చూసారా, కరెక్ట్గా అనేది మనకు వచ్చేస్తుంది. కొత్త వారికి తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకి కాదు. ఇది తెలియని వాళ్ళకండి, కొంతమంది చాలామందికి తెలియదు కదా, వాళ్ళ కోసం ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ని ఒక సైడ్ మాత్రం జాయింట్ చేసుకుందాము, ఇంకొక సైడు మనం కింద బాటము జాయింట్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ చేద్దాము. ఈ విధంగా నేను రిబ్బన్ అయితే రెడీ చేసి వెనక దారం కట్టుకునే దానికైతే ఇలా పెట్టాలి. ఇప్పుడు లూజ్ కుట్లు అనమాట. చూడండి, క్లాత్కి మనకి ఎంత క్లాత్ మిగిలిందో కదా, 1.5 ఇంచెస్ పెట్టాం కదా మనము. ఆ 1.5 ఇంచెస్కి ఫ్యూచర్లో లావైన వాళ్ళు విప్పుకునేదానికి ఒక 3-4 కుట్లు అనేది వేసేయండి. తర్వాత లైనింగ్ బాడీ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు కింద బాటమ్ పార్ట్ కింద పార్ట్కి చీర తీసుకున్నాం కదా, అది ఫస్ట్ రెండు జాయింట్ చేసుకున్నాము. విడివిడిగా వచ్చేస్తాయి కదా క్లాత్ కట్ చేసింది, దాన్ని రెండు జాయింట్ చేసి అంచులు జాయింట్ చేసి ఇంకొక రెండు అంచులు ఉంటాయి కదా ఇటు సైడ్ అటు సైడు, ఒక అంచుని ఈ విధంగా పెట్టేసి పైన సర్కిల్ జాయింట్ చేయాలి. పైన అయితే చిన్న సర్కిల్ అయితే మనమైతే కట్ చేసామో దాన్ని జాయింట్ చేసుకోవాలండి. ఇది తెలియని వాళ్ళకండి, తెలిసిన వాళ్ళైతే తెలుస్తుంది, తెలియని వాళ్ళకి చిన్న సర్కిల్ ఉంటుంది కదా, చిన్న సర్కిల్ జాయింట్ చేయాలి, పెద్ద సర్కిల్ కింద ఉంటుంది. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసాను. అలాగే సేమ్ లైనింగ్ను కూడా మనము ఈ విధంగానే జాయిన్ చేసేద్దాం. చూడండి, మనం ఇప్పుడు ఏ విధంగా అయితే చిన్న సర్కిల్ పైన జాయిన్ చేసామో సేమ్ అలాగే లైనింగ్ కూడా కట్ చేసి పెట్టాం కదా, ఆ లైనింగ్ కూడా ఇలాగే సేమ్ ఈ విధంగా జాయిన్ చేసి చూడండి, రెండు జాయిన్ చేసాను. ఇప్పుడు లైనింగు మెయిన్ క్లాత్ రెండు ఒకేసారి పెట్టి జాయిన్ చేయకూడదు ఫ్రాక్స్కి.
ఫస్ట్ మెయిన్ క్లాత్లు మాత్రమే రెండు అంచులు పట్టుకొని జాయిన్ చేయాలి. తర్వాత లైనింగ్ జాయిన్ చేయాలి. మీకు చూపిస్తాను ఉండండి, క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ మెయిన్ క్లాత్ చీర అనేది అయితే మనం 5 మీటర్స్ తీసుకున్నాం, కట్ చేసుకున్నాం కదా, దాన్ని అంచులు జాయిన్ చేయాలి. తర్వాత లైనింగ్ చేయాలి. చాలామంది టైలరింగ్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే లైనింగు చీర మొత్తం నాలుగు క్లాత్లు ఒకటేసారి జాయిన్ చేస్తారండి. అలా చేస్తే లుక్ అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు ఏ విధంగా అయితే అటు సైడ్ మనం కుట్లు వేసుకున్నామో కరెక్ట్ మెజర్మెంట్, ఇప్పుడు అదే విధంగా ఈ పక్క కూడా జాయిన్ చేయాలి. చూడండి, ఇప్పుడు లోపలికి ఈ విధంగా పెట్టేసి లైనింగ్ని జాయిన్ చేయాలి. ఫస్ట్ మనం జాయిన్ చేసుకున్న మెయిన్ క్లాత్ లోపలికి తోసేసి లైనింగ్ ఈ కిందున్న లైనింగు పైన లైనింగ్ పట్టుకొని రెండు జాయిన్ చేయాలి. ఈ విధంగా జాయిన్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి లుక్ అనేది. మనకు బయట రెడీమేడ్లో ఏ విధంగా అయితే రెడీమేడ్లో దొరికే ఫ్రాక్స్ని కూడా ఒకసారి అబ్జర్వ్ చేశారంటే మీకు ఇలానే ఉంటాయి. ఒకసారి గమనించి అయితే చూడండి. ఇప్పుడు లూజ్ కుట్లు రెండు అన్నీ వేసేసి తర్వాత హ్యాంగర్స్ అండి. ఈ విధంగా అయితే నేనైతే రెడీ చేశాను హ్యాంగర్స్ని. చూడండి, రెండు షోల్డర్కి కొంచెం యువతల బ్యాక్ నెక్లో నేనైతే జాయిన్ చేస్తున్నాను. టెజల్స్ చూడండి చాలా బాగా వచ్చాయి కదా. ఫైనల్లీ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయిందండి. కింద అయితే పిఓపి చేపించాను. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు వీడియోలో కామెంట్ చేయండి. ఇంకేమైనా చేయాలన్నా కూడా కామెంట్ పెట్టండి, నేనైతే ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తాను వీడియో చేసి. ఇంతకీ ఫ్రాక్ 48 సైజు చాలా హెవీ సైజ్ అండి, ఈజీగా కుట్టుకోవచ్చు కదా. Thank you for watching. Thank you.